నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. పూరి జగన్నాథ ఆలయంలోని రహస్య భాండాగారాల్లో ఏం లభించాయి? అందులో రహస్య సొరంగాలు, గదులు ఇంకా ఉన్నాయన్న భక్తుల వాదనలో పస ఉందా? ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఏం చెబుతోంది? అసలు నాగబంధం ఉందా? భాండాగారాన్ని మరోసారి తెరవాల్సిందేనా? లేజర్ స్కానింగ్ తప్పదా? ఎంతో ఉత్కంఠగా ఎదురుచూసిన ఒడిశాలోని పూరి జగన్నాథుడి రత్న భాండాగార రహస్య గదిని నలభై ఆరు ఏళ్ల తర్వాత తెరిచి చూశారు. భారీ పెట్టెలు, అల్మారాల్లో ఉన్న ఆభరణాలను తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్ కు తరలించారు. జస్టిస్ బిశ్వనాథ్ రథ్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన పదకొండు మంది సభ్యుల సమక్షంలో దశల వారీగా సంపదను స్ట్రాంగ్ రూమ్ కు చేర్చారు. రహస్య గదిలో పెద్ద పరిమాణంలో మూడు పెట్టెలు, వీటిలో రెండు కలప, ఒకటి స్టీల్ తో చేసినవి, నాలుగు భారీ సైజు అల్మారాలు కనిపించాయి. వీటిలో మూడు కలపతో, ఒకటి స్టీల్ తో చేసినవి. ఈ అల్మారాల్లో చిన్న కంటైనర్ తరహా పెట్టెల్లో స్వామివారి ఆభరణాలు ఉన్నాయి. అయితే ఈ సంపద విలువెంతన్నది బహిర్గతం చేయలేదు. ఈ సంపదకు కాలనాగులు కాపలా కాస్తున్నాయని, నాగబంధం ఉందన్న భక్తుల వాదనల్లోనూ నిజం లేదని కమిటీ తెలిపింది. ముందు జాగ్రత్తగా ఒక స్నేక్ టీమ్ ని సైతం భాండాగారం తెరిచినప్పుడు ఏర్పాటు చేసినా దానికి పని లేకుండా పోయింది. పాములు పట్టేవారు కూడా తమకు ఎలాంటి స్నేక్స్, కీటకాలు కనిపించలేదని తెలిపారు. మొత్తం ప్రక్రియను వీడియోగ్రఫీ చేసి భద్రపరిచారు. అయితే శ్రీక్షేత్ర రత్న భాండాగారంలో వేరే రహస్య గదులు, సొరంగ మార్గాలు ఉన్నాయంటూ అర్చకులు, భక్తులు వాదిస్తున్నారు. భాండాగారం నుండి పురాతన పూరి రాజప్రాసాదం వరకు సొరంగ మార్గం ఉందని, దీనికి అనుసంధానంగా ఐదు రహస్య గదులు ఉన్నాయని చెప్పారు. ఈ నేపథ్యంలో ఏఎస్ఐ మరోసారి లేజర్ల స్కానింగ్లు చేయనుంది. భక్తుల మనోభావాలతో ముడిపడిన అంశం కావడంతో అడ్వాన్స్డ్ టెక్నాలజీతో లేజర్ స్కానింగ్ చేస్తామని ఏఎస్ఐ తెలిపింది. పూరి జగన్నాథ రత్న భాండాగారం గురించి చాలా మంది వదంతులు వ్యాపింపజేశారని, దీంతో ఇన్వెస్టిగేషన్ చేయడం కష్టంగా మారిందంటున్నారు అధికారులు. పన్నెండవ శతాబ్దానికి చెందిన ఈ టెంపుల్ కు అప్పటి రాజులు, జమీందారులు, భక్తులు విలువైన కానుకలిచ్చారని, అవన్నీ ఏమైపోయాయని భక్తులు ప్రశ్నిస్తున్నారు. దీంతో తాము పారదర్శకంగా ఉన్నామని, భాండాగారాన్ని ఎన్నిసార్లు శోధించడానికైనా తాము సిద్ధంగా ఒడిశాలోని బీజేపీ సర్కార్ తెలిపింది. లేజర్ స్కానింగ్ కు అన్ని రకాల అనుమతులిస్తామని పేర్కొంది. భాండాగారం మరమ్మతులు, సంపద లెక్కింపు పూర్తయ్యాక అధ్యయన సంఘం మరోసారి సమావేశమై రహస్య గదులను శోధించడం దృష్టి పెట్టనుందని సమాచారం. స్వామివారి సంపదను తాత్కాలిక ఖజానాలో భద్రపరిచి సీల్ చేశారు. దీని విలువను నిపుణుల సమక్షంలో లెక్కించనున్నారు.